రావణ సీతాను విడవు, ఆ శ్రీరాముల వేడేదా నడువు. రావణ
సీతాను విడవు,
రావణ సీతాను విడవు, ఆ శ్రీరాముల వేడేదా నడువు. రావణ సీతాను విడవు,
ఆ శ్రీరాముల వేడేదా నడువు, రావణ సీతాను విడవు.
పాదా దూరము లేదని అనుకో, ఆ కావరమక్కరలేదని అనుకో. పాదా దూరము లేదని అనుకో, రాముడు నారాయణుడనుకో, ఆ భూమి కమలాంబాయని వినుకో. రాముడు నారాయణుడనుకో,
ఆ భూమి
రావణ సీతాను విడవు, ఆ శ్రీరాముల వేడేదా నడువు. రావణ సీతాను విడవు,
ఆ శ్రీరాముల వేడేదా నడవు, రావణ సీతాను విడవు.
అగ్నియస్త్రములంటినవనుకో, ఆ పురితోలలు బడబడి చెదరనుకో. అగ్నియస్త్రములంటినవనుకో,
విభీషణ ఏమని పలుకుతుంది?
రావణ సీతాను విడవు, ఆ శ్రీరాముల వేడేదా నడువు.
ఆ మూర్ఖ అలాగనే పలుకుతుంటివా?
సీతాను విడవు,
ఆ శ్రీరాముల వేడేదా నడవు, రావణ సీతాను విడవు.
ఆ శ్రీరాముల వేడేదా నడువు, రావణ సీతాను విడవు.
ఆ శ్రీరాముల వేడేదా నడవు, రావణ సీతాను విడవు.
అన్నయ్యా రావణ, రాముల వారు సముద్రము దాటి వచ్చి ఉన్నారు.
విభీషణ ఏమని పలుకుతుంటివి?
వారి సీతను వారికిచ్చి వందనము చేయుదము పద అన్నయ్య.
ఒరే విభీషణ, నీ వరుడు నీ మాట నిజమో కల్లయో నా భటులను పంపి తెలుసుకునేదగాక.
అట్లే చేయము.
ఒరే భటులారా, ఆ శ్రీరామచంద్రుడు సముద్రము ఒడ్డుకు వచ్చి ఉన్నాడట, అది నిజమో కల్లయో తెలుసుకోలేదండు.
విధంగా అలాగే తెలుసుకొని వచ్చి ఓం శివ శంకర ఓంకారేశ్వర.
వెళ్ళండి.
ఓం శివ శంకర ఓంకారేశ్వర, ఓం శివ శంకర ఓంకారేశ్వర, పాలన జయమురాయే శంభో, పాలన జయమురాయే శంభో. ఓం శివ శంకర ఓంకారేశ్వర,
అరే చూడు, అటు చూడుమురా శ్రీ రామలక్ష్మణులు వానరులు చూడగా నాకు చాలా భయం అవుతున్నదిరా. నీకేట్లా అనిపిస్తున్నది? నీకు కూడా అటలే భయం అవుతున్నదారా? తక్షణం మనం వెళ్ళి రాజుగారి దగ్గరికి చెప్పుదాము. పదముర తమ్ముడా ఈరిగా. ఓం శివ శంకర ఓంకారేశ్వర,
ఓం శివ శంకర ఓంకారేశ్వర,
ఓం శివ శంకర ఓంకారేశ్వర,
ఓం శివ శంకర ఓంకారేశ్వర,
పాలన జేయురాయే శంభో.
పాలన జయమురాయే శంభో.
అయ్యో రావణ రాజేంద్ర, ఎటులని ఏమని చెప్పుదుము, ఏమని వర్ణించు?
భటులారా,
రావణ విను శీఘ్రము శ్రీరాముడచ్చ వేగమున,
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 రాముడచ్చ వేగమున,
రాముడచ్చ వేగమున,
కేవలముగా వానల బృందము
కేవలముగ వానర బృందములతో
లవణం వంచించని అది అది.
లవణాంబుది అది అందు తెంచిరి.
రావణ విను శీఘ్రము శ్రీరాముడచ్చ వేగమున,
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 రాముడచ్చ వేగమున.
రాముడచ్చ వేగమున.
అయ్యో రావణ రాజేంద్ర, కపి సైన్యములతో శ్రీరాముల వారు వారధి దాటి వచ్చి ఉన్నారు మహాప్రభు.
భటులారా,
మేము ఏం చేయవాడు? వారిని చూడగా మాకు చాలా భయమవుతున్నది మహాప్రభు.
ఒరే భటులారా, ఎందున నివసించినారు వారందారున్నారు,
ఎందున నివసించినారు వారెందరున్నారు,
ఎందున నివసించినారు వారందారున్నారు,
ఎందున నివసించినారు వారెందరున్నారు,
వారందారున్నారు.
వారెందరున్నారు.
పొందుగ వినదల్పరనా తోడను,
ముందుగా విన తెలుపరనా తోడను,
పొందుగ వినదల్పరనా తోడను,
ముందుగా విన తెలుపరనా తోడను,
అందుచనియు నేనందరి దుంచగా,
అందుదని నేనందని దుంచెద.
ఎందున నివసించినారు వారెందరున్నారు,
ఎందున నివసించినారు వారెందరున్నారు,
వారెందరున్నారు.
వారెందరున్నారు.
ఒరే బండులారా, వారు వారు ఎందరున్నారు, వారు ఎందరు ఎక్కడ నివసించినారో నాకు వివరముగా తెలపడి.
అయ్యో రావణ రాజేంద్ర, చెప్పతరముగా దయ్యో భువి గప్పియున్నరయో,
చెప్పతరముగా
చెప్పతరముగా దయ్యో భువి గప్పియున్నరయో, భువి గప్పియున్నరయో,
ఉన్నారయో
గొప్ప దేహములు నొప్ప తెల్లగను,
గొప్ప దేహములు నొప్ప తెల్లగను,
గొప్ప దేహములు నొప్ప తెల్లగను,
గొప్ప దేహములు నొప్ప తెల్లగను,
అగ్ని పిడుగుల ఇళ్ళలో కలిగి,
ఇలలో కలిగి,
అగ్ని పిడుగుల ఇళ్ళలో కలిగి,
అగ్గి పిడుగులే ఇలలో కలిగి,
చెప్పదరముగా దయ్యో భువి గప్పియున్నరయో,
చెప్పదరముగా ఉన్నారయ్యో,
భువి గప్పియున్నరయో.
ఉన్నారయ్యో.
అయ్యో రావణ రాజేంద్ర, గొప్ప గొప్ప దేహములతో వానరులు అందరూ వచ్చి ఉన్నారు.
బండులారా,
వారిని చూడగా మాకు చాలా భయమవుతున్నది మహాప్రభు.
అలాగే పలుకుతుంటున్నా. బలమంత్రులందరి తమ బిరుదులతో విలవండి,
బలవంతులందరి తమ బిరుదులతో పిలవండిరా,
బలమంత్రులందరి తమ బిరుదులతో విలవండి.
బలవంతులందరి తమ బిరుదులతో పిలవండిరా,
అలలు కదంబులు ఆయుధములచే,
అలలు కదంబులు ఆయుధములచే,
అలలు కదంబులు ఆయుధములచే,
అలలు కదంబులు ఆయుధములచే,
తేరులు దమ్మలు తేరు గొడుగులచే,
తేరులు దమ్మలు తేరు గొడుగులతో,
తేరులు దమ్మలు తేరు గొడుగులచే,
తేరులు దమ్మలు తేరు గొడుగులతో,
బలవంతులందరి తమ బిరుదులతో విలవండి.
బలవంతులతో బిరుదులతో పిలవండి,
బండులారా, తమ బిరుదులతో విలవండి.
బిరుదులతో పిలవండి.
బండులారా, మన బల మంత్రులందరినీ తమ రథ గజ తురగంబులచే యుద్ధానికి సిద్ధమకమని చెప్పండి.
మహాప్రభు, అలాగే చేసిన మహాప్రభు. ఇలయి సందమ్ము బహులై తిరి మోదంబు,
ఇలైనిన చందంబు బలయుండి మోదంబు,
ఇలయి నిన సందమ్ము బహులై తిరి మోదంబు,
ఇలైనిన చందంబు బలయుండి మోదంబు,
బహులై తిరి మోదంబు,
బలయుండి మోదంబు,
కిలకిల ధనుజో ఇలా బగనిగదే,
కిలకిల దళలో ఇలా బలులగను,
కిలకిల ధనుజో ఇలా బగనిగదే,
కిలకిల దళలో ఇలా బలులగను,
బాలముతో పర్వతంబులు ఎత్తి,
బాలముతో
బాలముతో పర్వతంబులు ఎత్తిరి,
బాలముతో పర్వతంబులు తెచ్చి,
ఇలయిలిన సందమ్ము బహుళైతిరి మోదంబు
విలయిన చందంబు బలయుని మోదంబు
బహుళైతిరి మోదంబు.
బలయుని మోదంబు.
అయ్యో రావణ రాజేంద్ర, భూమి నన్ను సందమున పెద్ద పెద్ద పర్వతములు తెచ్చి ధనురు బాణములతో అందరూ వచ్చి ఉన్నారు.
భటులారా,
వారిని చూడగా నాకు చాలా భయం అవుతుంది మహాప్రభు.
ఒరే రాక్షసులారా, నన్ను పెంపు చేసి నాతో భయపెట్టుచుంటురా.
వారిని పెంపు చేసిన
నేను భయపడు నేను భయపడు వాడను కాదు.
హరి అయితే
హరి అయితే నాకెమి పురహరుడైతే భయమేమిరా.
హరి అయితే నాకెమిర పురహరుడైతే భయమేమిరా.
హరి అయితే నాకెమి పురహరుడైతే భయమేమిరా.
హరి అయితే నాకెమి పురహరుడైతే భయమేమిరా.
ఇరముఖ కల్ప గురి రాఘవులను,
హిరణున కల్ప గురి రాఘవుడను,
ఇరముఖ కల్ప గురి రాఘవులను
హిరణున కల్ప గురి రాఘవుడను
పరిమార్చుటకై ముదమున,
మార్చుడగై పరిముదమున
పరిమార్చుటకై నరిగద ముదమున.
పరిమార్చుడ ముదమున.
ఒరే భటులారా, హరి అయితే నాకెమి పురహరుడైతే భయమేమిరా.
హరి అయితే నాకెమిర పురహరుడైతే భయమేమి,
పురహరుడైతే భయమేమిరా.
హరుడైతే భయమేమిరా.
ఒరే భటులారా, రాముడైనా పుర పురహరుడైనా నేను భయపడేవాడని కాదు.
రావణ రాజేంద్ర.
ఇదే పోయి వారిని దుర్మాడు వచ్చేదను. ఇప్పుడు వారిని దుర్మాడు వచ్చేది.
ఇప్పుడే పోయి వారి దుర్మార్గం వచ్చాను చూడుము.
అన్నయ్య రావణ,
విభీషణ ఏమంటివి?
రాముల బలమును తెలియక రాముల బలమును తెలియక భూమి జనిటు తెచ్చియుంచి బుధులెన్నంగన్. రాముల బలమును తెలియక భూమి జనిటు తెచ్చియుంచి బుధులెన్నంగన్. కోమముల చేత నెచటికి నీ మహి, కోమముల చేత నెచటికి నీ మహి నీవిప్పుడెరుగా వెడలితి వెందున్. ఆ రావణ, మున్నొక కోతిని పంపి మన లంకంతయు పాడు చేసినది ఎరుంగక ఇప్పుడు ఎచ్చటికి వెళ్ళుచుంటివి, నిలువుము.
ఒరే విభీషణ, ఒరే విభీషణ, నీవు మదాహంకారం చే వాళ్ళని పంపు చేసి మాట్లాడుకుంటేవి. నా సభ ఉండక వెళ్ళము.
ఆహా, ఈ రావణుడు నన్ను నిండు సభలో తన్ని వెళ్ళగొట్టెను కదా, వీని పని పట్టెదగాక. ఆ శంకర పాప భయంకర, నేను ఏమి చేయువాడా?
నేనేం చేయవాడు?
వారా.